నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
చెప్పండి అమ్మా. వేణుగోపాల్.
ఆటో నడిపిస్తారా?
ఆటో.
ఎన్ని సంవత్సరాల నుండి నడిపిస్తారన్న?
ఇరవై ఐదు సంవత్సరాలు.
ఇరవై ఐదు సంవత్సరాలు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి అన్న, అందరు నామినేషన్ వేసేసారు.
ఉమ్.
ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులు బీఆర్ఎస్ నుండి రాగి లక్ష్మారెడ్డి, bjp నుండి eatala Rajender, కాంగ్రెస్ నుండి పట్నం సునీతా మహేందర్ రెడ్డి. వీరు ముగ్గురిట్లో మల్కాజిగిరి పార్లమెంట్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు అన్న?
మా క్యాండిడేట్ తోటి అవసరం లేదు. మేము మోడీని నమ్ముకున్నాము, దేశానికి అభివృద్ధి చేస్తున్నాము కాబట్టి మేము అ- అతని నమ్మకం మీద మేము bjp కి వేస్తాం.
bjp అన్న. కాంగ్రెస్ నుండి రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటంటారన్న? ఆయన ప్రధాని
రాహుల్ గాంధీ తోటి మాకు సంబంధం లేదు.
ఆ.
ఉమ్.
ఎవ్వరు వద్దు, ఓన్లీ modi అంటారు మీరు.
modi కావాలి.
ఎందుకన్నా modi?
modi అంటే మన భారతదేశాన్ని ఒక హిందుత్వాన్ని పరిచయం చేసిండు అందరికీ.
ఆ.
ఇంతకుముందుకి ఈ భారతదేశం అంటే ఈ హిందుత్వం గురించి ఎవరికి తెలియకపోతుండే.
ఉమ్.
ఆ, అంతే ఏమన్నా <clears throat> minority అది ఇది అని అనుకుంటా వాళ్ళు వాళ్ళ దీంట్లో వాళ్ళు ఉంటుండే.
ఉమ్. ఆ.
మనకు ఏంది తెలుగు మన భారతదేశానికి హిందూయిజం అనేది అందరికి తెలిసేలాగా చేసింది modi.
modi మతతత్వ రాజకీయాలు చేసి ఓట్లు సంపాదించుకుంటారు అంటారు.
అది ఇక ఎవ- ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరు ఇట్లా అనుకుంటే అట్లా అనుకోవడని.
ఆహా, అది నిజమేనా?
నిజమైతే మేమైతే నమ్మము.
ఆ.
ఉం. ఆయన దేశం గురించి చేస్తుండు.
మరి వాళ్ళని ఆ.
ఒక ఒకసారి ఆయన ఆస్తులు చూడండి, ఆయన ఎన్ని ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నాడు, దాన్ని చూసి ఆయన ఆయన బ్యాక్ ఆయన అంటే ఆస్తుల వివరాలు ఎన్ని ఉన్నాయో తె- తెలుసుకోండి.
ఆ. ఉమ్. ఉమ్.
దాని గురించి తెలుసుకొని రాజకీయంగా ఆయన ఎంత సేవలు చేసిండో అందరికి తెలుస్తుంది.
పక్కా modi రావాలనుకుంటున్నారా?
పక్కా modi రావాలి.
ఇక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందన్న, కాంగ్రెస్ పరిపాలన?
ఇక దాని గురించి మనం మనకంత ఇది లేదు. పరిపాలన అంటే ఇప్పటికైతే ప్రస్తుతానికైతే నడిపిస్తున్నట్లా, ఇంకా ఏది ప్రాపర్గా లేదు.
ఆ.
ఉమ్.
అంటే ఆటో వాళ్ళ మీద ఎఫెక్ట్ పడింది అంటారు, అది నిజమేనా?
సెట్ చేయాలి. చాలా పడ్డది, చాలా పడ్డది, చాలా పడ్డది.
పడ్డదా? రోజుకు ఎంత నడిపించాలి, ఇప్పుడు ఎట్లా నడిపిస్తారు?
ఒకప్పుడు పదిహేను వందలు వెయ్యి రూపాయలు రెండు వేలు చేసేవాళ్ళము.
ఆ.
ఇప్పుడు ఐదారు వందలకి రావడం చాలా కష్టం.
ఆ. అంటే రేవంత్ రెడ్డికి ఏం చెప్పాల్సుకున్నారన్న మీరు, మీ ప్రాబ్లం?
ఏందైతే అంటే అందరిని ఆలోచించాలా ప్రతి ఒక్కళ్ళు.
ఆ.
ఇప్పుడు కష్టపడేటోళ్ళే అందరూ.
ఉమ్.
ఆ, నీకు ఫ్రీ బస్సులు పెట్టేదానికంటే నీకు వృద్ధులకు, స్కూల్ పిల్లలకు వాళ్ళకు ఏదో ఫ్రీగా పెట్టినా కానీ మామూలుగా అందరికీ నువ్వు బస్ ఛార్జెస్ తక్కువ చేసానా ఏదో ఒకటి ఇక వాళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళు ఎట్లా పెడతారో పెట్టొచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ మొత్తానికి ఫ్రీ అంటే మాత్రమే ఇప్పుడు ఎంత లాస్ అయింది ఎంత గెయిన్ అయింది వాళ్ళకి తెలుసు.
ఆ.
అయినా కానీ వాళ్ళు ఒప్పుకోరు.
ఆ.
కాకపోతే పబ్లిక్ మాత్రం మా ఆటో వాళ్ళకైతే చాలా లాస్ అయిపోయింది.
ఇప్పుడు ఫైనల్గా మల్కాజిగిరిలో దేశంలో ఎవరు ఉండాలనుకుంటున్నారన్న?
మల్కాజ్గిరిలో అయితే ఇప్పుడు eatala Rajender ఉన్నాడు కాబట్టి ఆయన గెలుస్తాడు అనుకుంటున్నాం మేము.
ఆ.
modi, దేశం modi.
దేశంలో modi. Okay.